మొన్న ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కూటమి ఎమ్మెల్యేల గురించి, అలాగే మా ఎమ్మెల్యే పార్థసారథి కూటమి నాయకుల గురించి, అలాగే కూటమి ఎమ్మెల్యే గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి నేను ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, అందులో సాయిప్రసాద్ రెడ్డి గారు నా పేరును ప్రస్తావిస్తూ నేనేదో వైన్ షాపులు డీల్ చేసినాను అనేటువంటి విషయాన్ని కూడా ఆయన తెలపడం జరిగింది. నేను ఒక్కటే విషయం సాయిప్రసాద్ రెడ్డి గారికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా, మీ వైసీపీ వాళ్లకు వైన్ షాపులు దక్కాయి ఈరోజు, మా కూటమి ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది పెట్టలే. అలాగే మిగతా వైన్ షాపుల వాళ్ళు కూడా వాళ్ళ గోడు వినిపించడానికి నా దగ్గర వచ్చారు తప్పితే ఈరోజు మనకు వస్తున్నటువంటి మార్జిన్ మనకు సరిపోవట్లేదు, సో మాకు ఏదైనా వెసులుబాటు కలిగించండి అని వచ్చారు. సో అదే అదే విషయాన్ని ఎమ్మెల్యే గారితో నేను ప్రస్తావిస్తాననే విషయము అక్కడికే ఆగిపోయింది తప్పితే ఇంకా ఏ విషయంలో కూడా నేను జోక్యం చేసుకోలేదు అనేటువంటి విషయాన్ని సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా ఈరోజు గుర్తు చేస్తున్నాను. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా వారు అన్నారు, డీసిల్టింగ్ విషయంలో ఎమ్మెల్యే గారు కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు ఫండ్స్ తీసుకొని వచ్చాడు, దాన్ని ఈరోజు వినియోగించలేకపోయినారు. That is exclusively for desilting works. Desilting కోసమే ఇచ్చినటువంటి నిధులు అవి. ఆయన ఏమన్నాడు, నేను డ్రైన్లు వేయగలను, నేను రోడ్లు వేయగలను ఈ నిధులతో అని అన్నాడు. అటువంటి వాటికి యూస్ చేసే ప్రసక్తే ఉండదాడ. డీసిల్టింగ్ కోసమే అది శాంక్షన్ అయినటువంటి అమౌంట్. అలాగే డీసిల్టింగ్ సంబంధించి అప్పుడు వెంటనే వర్షాలు పడడంతో అక్కడ కొద్దిగా జరిగినటువంటి, అంటే ఎమర్జెన్సీలో జరిగినటువంటి కొద్దిపాటి పనులను కూడా ఆపేసి మొన్న టెండర్కి పిలవడం జరిగింది. ఒకసారి కౌన్సిల్ ద్వారా, మీ కౌన్సిలర్ ద్వారా విషయాన్ని తీసుకొని వస్తే అన్నీ అర్థమవుతాయి అనేటువంటి విషయాన్ని కూడా సాయిప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అలాగే ఎమ్మెల్యే గారి మీద కూడా, పార్థసారథి గారి మీద హైందవ శంకారావానికి ఈరోజు ఫండ్స్ వసూలు చేశాడు అని అంటున్నాడు. హైందవ శంకారావం అనేది హిందువులందరూ వాళ్ళ యొక్క డిమాండ్లను దేవాలయ ఆస్తుల పరిరక్షణ కోసం, దేవాలయాల పరిరక్షణ కోసం వాళ్ళ డిమాండ్లను రాష్ట్ర వ్యాప్తంగా దేశానికి వినపడేటట్లు చేసినటువంటి ఒక మహాసభ అది. అంద అందులో ఎంతోమంది స్వామీజీలు, పీఠాధిపతులు పాల్గొన్నారు. సో అటువంటి కార్యక్రమాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి సభ్యులలో ఒక సభ్యుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. అందులో కొంతమందిని ఆయన ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి మీరు ఏదైనా సహకారం అందించండి అని అడుగుండొచ్చు. ఇష్టమైనటువంటి హైందవ దీనికోసం, దేవాలయాల అభివృద్ధి కోసం ఆలోచించే వాళ్ళు కొంతమంది ఎవరైనా డొనేషన్లు ఇచ్చిండొచ్చు. దాన్ని దాన్ని మీరు తప్పుగా చూపించడం కూడా మీది పెద్ద తప్పు అనేటువంటి విషయాన్ని కూడా సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. అలాగే మేము మీరు గతంలో కాంట్రాక్టర్లను వైసీపీ ప్రభుత్వం ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో కాంట్రాక్టర్లందరూ ఈరోజు వచ్చి అయ్యో మహాప్రభు, ఆ వైసీపీ గవర్నమెంట్లో వచ్చినటువంటి వర్కులను ఎమ్మెల్యే గారు చెప్పడంతో మేము చేసి ఇరుక్కుపోయినాము. ఈరోజు వడ్డీలకు వడ్డీలు కట్టుకుంటూ మా కుటుంబాన్ని వీధిని పాలు వేసినామని చెప్పి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. గడప గడప జరిగినటువంటి వర్క్స్ ఈ రోజుకి బిల్స్ పెండింగ్ ఉన్నాయి. చాలా బిల్స్ను కూడా రాజకీయంలో శత్రుత్వం చూడము, రాజకీయంలో కులం చూడము, రాజకీయంలో మతం చూడము అనేటువంటి విషయాన్ని మరొక్కసారి ప్రజలకు తెలియజేసే విధంగా ఆ యొక్క కాంట్రాక్టర్ల అభ్యర్థనను విని మా ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళకి గడప గడపకు ఫండ్స్ని ఏ రకంగా శాంక్షన్ చేయాలనేటువంటి ఆలోచనతో కూటమి నాయకులు అందరూ ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు, నేను ఒకటే తెలియజేసేది, డిగ్నిటీకి care of address Janasena party. Janasena అంటే డిగ్నిటీ, డిగ్నిటీ అంటే జనసేన. అలాగే కూటమి పార్టీలకు కూడా డిగ్నిటీకి కట్టుబడి ఉన్నటువంటి పార్టీలు. ముందుగా మీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు చూసుకోవాలి ఫస్ట్, మాకు చెప్పడం కాదు. మేము ఎప్పటికీ కూడా విఘ్నతతోనే మసలుకుంటాం. ఎప్పటికీ కూడా ఒక మాట అంటే గౌరవంగానే దాన్ని సంబోధిస్తాం తప్పితే అగౌరవంగా సంబోధించినటువంటి చరిత్ర మీ దగ్గర ఉన్నటువంటి నాయకులది. ఏ రకంగా అగౌరవంగా సంబోధించారు, ఏ రకంగా వ్యక్తిగతంగా మాట్లాడారనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ తెలుసు. అలాగే మీరు కూడా దయచేసి కమిషనర్ అన్నప్పుడు కానీ, విట్టా రమేష్ అన్నప్పుడు కానీ, లేకపోతే పార్థసారథి అన్నప్పుడు కానీ, మీనాక్షి నాయుడు అన్నప్పుడు కానీ, ఇంకొకరి మాట ఇంకొకరి మాట ఎవరి పేరు ప్రస్తావించినా కూడా దయచేసి గారు అనేటువంటి విషయాన్ని యాడ్ చేస్తే అది మీ అందరికీ మీరు కూడా గౌరవం ఇచ్చినట్లుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. సో అందుకే ఈ మీడియా ముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఒక్కటే, యాక్చువల్గా మాకు కూడా మీ యొక్క కష్టం, మీ యొక్క బాధలు గత ఐదేళ్ళు పడింది చూస్తూ ఉంటే మీకు అంకితమై పనిచేయాలనేటువంటి విషయంలో మేము చిత్తశుద్ధితో ఉన్నాము. తప్పకుండా మీ మధ్యలో వస్తాము. ఏ విద్యార్థి, ఏ మహిళ, ఏ కార్మికుడు, ఏ వ్యాపారస్తుడు, ఏ ముసలి, ఏ ముతక, పుట్టిన చిన్న బిడ్డతో సహా ప్రతి ఒక్కరిని సంతోషపెట్టే దిశగా జనసేన పార్టీ ప్రయాణిస్తుంది ఎమ్మెల్యే పార్థసారథి గారి నేతృత్వంలో. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అభివృద్ధికి కట్టుబడే ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఇప్పటికీ చెప్తున్నాం, మీరు మా పట్ల పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసే ప్రసక్తే ఉండదు. దయచేసి వైసీపీ వారు చేస్తున్నటువంటి అబద్ధపు ట్రాప్లో మాత్రం ప్రజలు పడొద్దండి అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.